హాయ్ ఫ్రెండ్స్, రాత్రి పదైతుంది. మా సింబగాడు ట్యాబ్లెట్స్ది ప్యాకెట్ ఉంటుంది కదా, అది పట్టుకొచ్చుకొని మంచాల కూర్చొని ఎంత ముద్దుగా కొరుకుతున్నాడో చూడండి. ఓం చేస్తున్నావు సింబగా? అది తినేది కాదు, చీ తీచే ఇటు చూడు, పట్టి పట్టి. ఎంత ఇంట్రెస్ట్ మళ్ళా ఆ కొరకడం కూడా. అద్దు తినద్దు. అదేమన్నా చికెన్ పీసా మటన్ పీసా? వందు తింటానవే, అద్దు కదా. వచ్చే నాకు వచ్చే ఇచ్చేవా? తీసుకుంటా నేను, నేను తీసుకుంటా తీసుకుంటా, నాకు ఇచ్చిరా. వామ్మో తీసుకుంటున్నాను చెప్పి వీడు జంపింగ్లు, హై జంపింగ్, లాంగ్ జంపింగ్లు అన్నీ చేస్తాడు. వదిలేరా నాని, పొట్టి నాని. అమ్మో వీడు వదిలేటట్టు లేడిగా, ఏమన్నా చేసుకుని వాడే కొద్దిసేపు కింద పడేస్తాడు. Please like, share, sub.